ఓం దివ్యాత్మ స్వరూపులైన GKMC ఛానల్ ప్రేక్షకులకి నమస్కారము. మన గోవిందాయపల్లి క్రియాయోగ ఆశ్రమంలో సాధకులు ఎవరైనా వచ్చేసి ఇక్కడ స్టే చేసి సాధన చేసుకొనవచ్చును. గతంలో ఒకసారి క్రియాయోగ క్లాసు చేసి ఉండాలి. కనుక ఇక మీరు ఆశ్రమ నెంబర్కి వాట్సాప్ పెడితే కింద మనకు వాట్సాప్ నెంబర్ ఉంటుంది. వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే లొకేషన్ అడ్రస్ పంపడం జరుగుతుంది. మీకు ఒక ఫామ్ పంపడం జరుగుతుంది. ఆ యొక్క ఆశ్రమ నియమానుసారంగా మీరు ఇక్కడ ఉండి సాధన చేసుకుంటే అన్ని ఉచిత సౌకర్యాలు ఉంటాయి. అందరూ ఆహ్వానితులే. గతంలో ఒకసారి క్రియాయోగ క్లాసు చేసి ఉండాలి. ఇది జూనాకాడకు అను అనుబంధ సంస్థ కనుక జూనాకాడ నియమాలు ఇక్కడ అమలు అవుతాయి. కనుక ఆశ్రమ నియమానుసారంగా ఇక్కడ మీరు ఉండి సాధన చేసుకునవచ్చు. భోజన వసతి, ఉండడానికి అన్ని వసతులు ఉంటాయి. అన్ని ఉచిత సేవలు. అందరూ వచ్చేవాళ్ళు తప్పనిసరి ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకొని రావాలి. ఆధార్ కార్డు జిరాక్స్ లేనిచో
ఆశ్రమంలోకి అనుమతి ఉండదు.
కనుక ప్రతి ఒక్కరు ఆధార్ కార్డు జిరాక్స్ తీసుకొని రండి. కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది. మెసేజ్ చేస్తే అడ్రస్ లొకేషన్ పంపడం జరుగుతుంది. ఈ అన్ని సేవలు ఉచితం. అన్ని క్రియాయోగ ధ్యానం చేసుకోండి. ఇక్కడ మాతో ఇక్కడ ఉండి సందేహాలు తొలగించుకోవచ్చు. అలాగే ఇక్కడ ఉండి సాధన చేసుకొనవచ్చును. అన్ని సేవలు ఉచితము. ఈ అవకాశాన్ని అందరూ క్రియాయోగులు సద్వినియోగం చేసుకోవాలి. ధ్యానయోగులు అందరూ సద్వినియోగం చేసుకోవాలని అందరికీ విన్నవించుతున్నాము. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం.